హైదరాబాద్ నగరంలోని పారిశ్రామిక భూముల కోసం కాంగ్రెస్ పార్టీ హిల్ట్ పేరుతో చేస్తున్న ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణాన్ని ఎండగట్టేందుకు జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో పర్యటిస్తున్న భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ktr వెంట పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు. కుత్బుల్లాపూర్లోని షాపూర్లో హమాలీలతో మాట్లాడుతున్న ktr, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంబీపూర్ రాజు మరియు ఇతర స్థానిక నాయకులు.
మార్కెట్ వాల్యూ లక్ష గజం నేను చెప్పాడు, అంటే యాభై కోట్లు ఒక ఎకరం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి, యాభై వేల కోట్ల ఆస్తి ఇది. ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు, పెద్దవాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేలు గజం ఉన్నదాన్ని నాలుగు వేలు గజం ఇచ్చేస్తా అంటున్నాడు రేవంత్. ఆ నాలుగు వేలు ప్రభుత్వం గింగిరాలు పడుతుంది. పాలసీ ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది? నీ దోపిడీ ఆపనికి ఎవడో తెలంగాణ బిడ్డ నిజాయితీ గలోడు, గుండె ధైర్యం ఉన్నాడు బయటికి చెప్పిండు. తప్పే ఉందా అని అంటే నువ్వు దోపిడీ చేస్తుంటే అడ్డుకుంటే నీకు నచ్చినది చెప్పు. అసలు ఎందుకు దోపిడీ చేస్తున్నావు దాని మీద చెప్పు. అసెంబ్లీ పెట్టు లేదా అఖిలపక్షం పెట్టు, మాట్లాడతాం మేము.